Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా త్వరగా చేసుకునే ఒక రెసిపీ చేసి చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లో రెండు ఎండుమిర్చి, మూడు నాలుగు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమేటాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరుక్కొని ఇందులో వేసుకొని ఉల్లిపాయని బాగా వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉల్లిపాయని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, ముందుగా మనము మిక్సీ పట్టుకున్న టమేటా పేస్ట్ని అందులోనే వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని నూనెలో వేగనివ్వాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే టమేటా పేస్ట్ మాడిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము మనకి కావాల్సిన వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఆలు, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇలా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా కూరగాయలన్నీ ఉడికిన తర్వాత కొద్దిగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కొద్దిగా కలుపుకొని ఇప్పుడు నేను ఇక్కడ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకుంటున్నాను. ఇందులో రైస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది చాలా సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆఫీస్ వెళ్ళే వాళ్ళు సింపుల్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇందులో నేను ఎలాంటి సాసులు ఏమీ వాడలేదు కాబట్టి పిల్లలకు కూడా మీరు హ్యాపీగా చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు ఈ రైస్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి కాంబినేషన్గా ఆనియన్ రైతా వేసుకుంటే సరిపోతుంది. మీరు అలాగే అయినా తినేయచ్చు, లేదంటే మీకు నచ్చిన రైతాతో దీన్ని తినేయచ్చు. చాలా సింపుల్ రెసిపీ, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.